ఈరోజు మన చేతిలో ఒక భలే ఆసక్తికరమైన ఆర్టికలుంది. ప్రాచీన భారతీయ పండితుడు చాణక్యుడి గురించి. ఆధునిక జీవితంలోని ఈ గందరగోళంలో ఆహ్ ప్రశాంతత లేదా మౌనం అనే ఆయుధాన్ని ఎలా ఎప్పుడు వాడాలో తెలుసుకోవడానికి ఆయన చెప్పిన ఐదు కీలకమైన పరిస్థితులను చరం లోతుగా పరిశీలిద్దాం.
ఇందులో ఆసక్తికరమైన విషయమేంటంటే, చాణక్యుడి సలహాలు నిష్క్రియంగా ఉండమని చెప్పవు. ఆయన చెప్పేది వ్యూహాత్మక నిష్క్రియాపరత్వం గురించి. అంటే కొన్నిసార్లు ఏమీ చేయకుండా ఉండటమే అత్యంత శక్తివంతమైన చర్యగా మారుతుంది. ఆ సందర్భాన్ని గుర్తించడమే అసలైన తెలివి అన్నమాట.
వ్యూహాత్మక నిష్క్రియాపరత్వం, భర్యపదం. సరే, అయితే మొదటి పరిస్థితితో మొదలు పెడదాం. ఇది మనందరికీ ఎదురయ్యేదే.
కోపంతో ఉన్న వ్యక్తిని ఎదుర్కోవడం.
అవును, ఆవేశానికి ఆవేశం సమాధానం కాదంటారు కదా.
ఖచ్చితంగా. అవతలి వ్యక్తి కోపంతో రగిలిపోతున్నప్పుడు మనం కూడా అదే స్థాయిలో స్పందిస్తే అది మంటలకు గాలితోడైనట్టే అవుతుంది.
నిజమే.
చాణక్యుడు చెప్పేదేమిటంటే, ఆ సమయంలో మనం ప్రశాంతంగా ఉంటే వారి భావోద్వేగాలకు స్పందించడానికి ఏమీ దొరకదు. క్రమంగా వాళ్ల కోపం చల్లారుతుంది.
ఇది ఆఫీస్లో కోపంగా ఉన్న బాస్తో మాట్లాడేటప్పుడైనా, కుటుంబంలో గొడవలైనా సరే చాలా బాగా పనిచేసే టెక్నికేమో.
అవును.
భావోద్వేగాలను నియంత్రించడం గురించి బాగా చెప్పారు. మరి మన నియంత్రణలో లేని కష్టాలు వచ్చినప్పుడు, అంటే జీవితంలో అనుకోని ఆటుపోట్లు ఎదురైనప్పుడు కూడా ఇదే సూత్రం వర్తిస్తుందా?
తప్పకుండా. ఇది కూడా దాదాపు అలాంటిదే. ఉమ్, అనుకోని ఆర్థిక నష్టం వచ్చినా, ఉద్యోగం పోయినా మనం వెంటనే ఆందోళనతో నిర్ణయాలు తీసుకుంటే అవి మరింత నష్టాన్ని కలిగిస్తాయి.
కరెక్ట్. తొందరపాటు నిర్ణయాలు.
అవును. చాణక్యుడు చెప్పేది అలాంటి ప్రతికూల పరిస్థితుల్లో తొందరపడకుండా నిశ్శబ్దంగా పరిస్థితిని గమనించి దాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే ఒక అడుగు ముందుకు వేయాలి.
అంటే ఇక్కడ ప్రశాంతత అంటే భయం కాదు, స్పష్టత కోసం సమయం తీసుకోవడమనమాట.
అంతే.
ఇక మూడోది నన్ను కొంచెం ఆశ్చర్యపరిచింది. అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా ప్రశాంతంగా ఉండమన్నారు. ఈ రోజుల్లో ఉన్న హజిల్ కల్చర్కు ఇది పూర్తిగా విరుద్ధంగా ఉంది కదా?
నిజమే.
అనారోగ్యంతో ఉన్నా పని చెయ్యాలనే ఒత్తిడి చాలా ఎక్కువ. దీన్ని ఇప్పటి తరానికి ఎలా అన్వయించుకోవచ్చు?
ఇది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. చాణక్యుడి దృష్టిలో మన శరీరం ఒక ఆయుధం లాంటిది. యుద్ధానికి వెళ్లే ముందు ఆయుధాన్ని పదును పెట్టుకోవాలి. అలాగే అనారోగ్యమంటే మన శరీరం బలహీనపడింది. ఆ సమయంలో దానిమీద మరింత భారం వేస్తే అది పూర్తిగా దెబ్బతింటుంది.
కరెక్ట్.
కాబట్టి నిశ్శబ్దంగా ఉండి శరీరానికి కోలుకోవడానికి సమయం ఇవ్వడం అనేది సోమరితనం కాదు, అది తిరిగి పుంజుకోవడానికి వేస్తున్న ఒక వ్యూహాత్మక అడుగు.
అయితే ఆగండి, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. మనకంటే శక్తివంతమైన శత్రువు లేదా అధికారి ఎదురైనప్పుడు మౌనంగా ఉంటే దాన్ని వాళ్ళు మన బలహీనతగా భావించి మరింత రెచ్చిపోరు. ఇది కొంచెం ప్రమాదకరంగా అనిపించడం లేదా?
మంచి ప్రశ్న.
ఇక్కడే మనం భయంతో కూడిన మౌనానికి, వ్యూహాత్మక మౌనానికి మధ్య తేడాను గుర్తించాలి.
ఓ.
చాణక్యుడు చెప్పేది లొంగిపోమని కాదు. ప్రత్యర్థి బలంగా ఉన్నప్పుడు నేరుగా ఢీకొట్టడం అవివేకం. ఆ సమయంలో మౌనంగా ఉండి వాళ్ల బలాబలాలను గమనిస్తూ సరైన అవకాశం కోసం వేచి చూడాలి.
అంటే మౌనమొక కవచంలా పనిచేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. మనం ఏం ఆలోచిస్తున్నామో వారికి తెలియకుండా చేస్తుంది. కార్పొరేట్ రాజకీయాల్లో గాని, బలమైన ప్రత్యర్థులతో పోటీపడుతున్నప్పుడు గాని ఇది అత్యంత కీలకమైన వ్యూహం.
ఇక చివరిది, బహుశా మనందరికీ రోజూ అవసరమయ్యేది, మూర్ఖులతో వాదించడం. దీని గురించి ఆయన సలహా ఏంటి?
చాణక్యుడి సలహా చాలా సూటిగా, స్పష్టంగా ఉంటుంది. వాదించవద్దు.
అంతేనా?
అంతే. మూర్ఖులతో వాదనంటే బురదలో రాయితో కొట్టినట్టు. ఆ బురద మనమీదే పడుతుంది. వాళ్ళు తమ అభిప్రాయాన్ని మార్చుకోరు. మన సమయం, శక్తి వృధా అవుతాయి.
నిజమే.
కాబట్టి అలాంటి సందర్భంలో మౌనంగా ఉండి అక్కడి నుండి తప్పుకోవడమే అత్యంత తెలివైన పని.
అద్భుతం! అంటే ఈ ఐదు పరిస్థితుల్లోనూ, కోపం, కష్టం, అనారోగ్యం, అధికారం, మూర్ఖత్వం, మౌనం లేదా ప్రశాంతత అనేది ఓటమిని అంగీకరించడం కాదు.
కాదు.
అది ఒక ఎంపిక. సరైన సమయం కోసం వేచిచూసే ఒక శక్తివంతమైన సాధనం.
ఖచ్చితంగా. ఈ సూత్రాలన్నీ బాహ్యకారకాలకు, అంటే ఇతరులకు లేదా పరిస్థితులకు ఎలా స్పందించాలో తెలియజేస్తున్నాయి. ఇదొక ముఖ్యమైన ప్రశ్న లేవనెత్తుతుంది.
ఏమిటది?
ఈ వ్యూహాత్మక మౌనాన్ని మన అంతర్గత సంఘర్షణలకు, అంటే మన సొంత సందేహాలు, భయాలు, ఆందోళనలతో పోరాడేటప్పుడు కూడా అంతే ప్రభావవంతంగా వాడగలమా?